నమస్తే, welcome to Kiran T V Bhakthi. Viewers, మీరు అందరు కూడా numerology nivvaas valmeeke గారి వీడియోస్ చూస్తూ వస్తున్నారు కదా. వీడియోస్ పోస్ట్ చేశాక కొంతమందికి వచ్చిన డౌట్స్ ఏంటంటే, సార్ వీడియోస్లో చెప్తున్నప్పుడు మధ్యలో ఒక టర్మ్ ఇండెక్స్ ఆర్పి అని చెప్పి రెండు యూజ్ చేశారు. సబ్జెక్ట్ని ఫాలో అయ్యే వాళ్ళకి బోల్డ్ అని డౌట్స్ కదా, మరి వాళ్ళు అడిగారు అవేంటి అని నేను కూడా వీడియోలో అడగడం జరిగింది, సార్ వీటి గురించి కూడా తెలియజేస్తే బాగుంటుంది అని. సో సబ్జెక్ట్ ఫాలో అయ్యే వాళ్ళ కోసం ఇండెక్స్ ఆర్పి అంటే ఏంటి సార్, ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది.
తప్పకుండా అండి. మనం మొబైల్ నెంబర్ గురించి కానీ వెహికల్ నెంబర్ గురించి కానీ చెప్పుకున్న ప్రతి వీడియోలో కూడా మనం జన్మ వైబ్రేషన్ గురించి ప్రస్తావించాం. అంటే ఇండెక్స్, ఆర్పి ఈ రెండింటిని కలిపి జన్మ వైబ్రేషన్ అంటే బర్త్ వైబ్రేషన్ అంటారు. అసలు ఈ బర్త్ వైబ్రేషన్ అంటే ఏంటి, మనం దాన్ని ఎలా క్యాల్కులేషన్ చేసుకుంటాం, మీకు మీరుగా ఎలా క్యాల్కులేషన్ చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు ఒక పర్సన్ యొక్క ఒక పర్సన్ మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ ఇస్తారు. ఎలాగంటే అతని యొక్క date of birth, time of birth, place of birth, ఈ మూడు ఉంటేనే మనం ఇది చేయగలుగుతాం. మరి ఈ మూడు లేని వ్యక్తులు ఏం చేయాలి, అది ఇంకో వీడియోలో చెప్తాను. ప్రజెంట్ ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు ఉన్న వ్యక్తి మనకు ఆ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం తయారు చేసుకోవాలి అంటే అతని యొక్క జన్మ వైబ్రేషన్ ఇండెక్స్ ఆర్పీని మనం క్యాల్కులేషన్ చేయడానికి ముందుగా మనం ఏం తయారు చేసుకోవాలి అంటే ఫస్ట్ ఈ ఈ పర్సన్ యొక్క రాశి లగ్నం తెలియాలి. రాశి కన్యా రాశి అనుకుందామండి, లగ్నం మకర లగ్నం అనుకుందామండి. ఇది ఈ రెండు తెలియాలి ఫస్ట్. తర్వాత వచ్చేసి వీరి యొక్క భావ పట్టిక అని ఉంటుంది, గ్రహ పట్టిక, భావ పట్టిక అని ఉంటుంది. గ్రహ పట్టిక నుంచి గ్రహ పట్టిక నుంచి చంద్రుడికి సంబంధించినటువంటి రాశి lord R L, star lord N L అంటే నక్షత్ర లార్డ్ అని ఉంటుంది. ఈ రెండు కావాలి. ఈ రెండు కూడా ఒకటి గురు, ఇంకొకటి చంద్ర అనుకుందామండి. తర్వాత గ్రహ పట్టిక నుంచి లగ్నానికి సంబంధించినటువంటి నాలుగు కావాలి. అది రాశి లార్డు, నక్షత్ర lord, sub lord, sub sub lord. ఇవి రవి, కుజ, శని, మరలా శని ఇలా ఉందనుకుందామండి. ఇవన్నీ కూడా చాలా ఈజీ అండి. మీరు కేపీ ఆయనాంశ ఉన్న ఏ యాప్లో ఫ్రీగా ఉంటే మనకి డౌన్లోడు, మీరు ప్లే స్టోర్ నుంచి కేపీ ఆయనాంశ ఉన్న ఏ జ్యోతిష్య యాప్నైనా తీసుకుంటే ఇవి చాలా ఈజీగా మీకు వస్తాయి. అంటే లహరి యాప్ ఎక్కువ ఉంటాయి మన ట్రెడిషనల్ యాప్స్లో. లహరి వద్దు అంటే లహరి కంటే అప్డేటెడ్ కేపీ ఆయనాంశ న్యూ అని ఉంటుంది. అది ఉన్నటువంటి ఏ యాప్ అయినా సరే మీకు ఇవి ఈజీగా దొరుకుతాయి. మీరు డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే ఇవి మీకు దొరుకుతాయి.
అంటే ఆస్ట్రాలజీ పరంగా మన బర్త్ చార్ట్ అనేది వస్తుంది అంటారు మీరు ఆ యాప్లో.
ఎస్, అంటే ఆస్ట్రాలజీ పరంగా మన బర్త్ చార్ట్ రావడము అంటే అసలు న్యూమరాలజీ అంటేనే ఆస్ట్రాలజీ, కేపీ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ మూడు కలిపే న్యూమరాలజీ.
ఓకే,
దాన్ని ఇంకా విస్తృతంగా మీకు చెప్తాను, దాని గురించి ఫర్దర్ వీడియోలు చెప్దాం.
Okay, right sir, further వీడియోస్లో చెప్తున్నాను.
ఇప్పుడు మీరు ఇవి తెచ్చుకోవడానికి కష్టపడాల్సిన అవసరం లేదండి. కేపీ ఆస్ట్రాలజీ యాప్ అని ఉంటుంది, కేపీ ఆయనాంశ ఉన్నది తీసుకోండి. లేదు అంటే మీరు ఎలాగూ నేమ్ కరెక్షన్ చేయించుకుంటారు కాబట్టి ఇవన్నీ మేము ఆ చార్ట్లో ఇస్తాం మీకు, నో వరీ. ఇప్పుడు ఇవి కావాలి మనకి. ఇప్పుడు ఆ రోజు కూడా కావాలి, మీరు డీటెయిల్స్ ఇస్తారు కాబట్టి ఏ రోజు పుట్టారు అంటే ఆ రోజు వారం ఏంటి అనేది కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆదివారం పుట్టారనుకోండి, దాన్ని డే లార్డ్ వచ్చేసి ఆదివారం అంటే రవి. ఇంత ఇన్ఫర్మేషన్ మనకి ఉండాలి. ఇదంతా సింపులేనండి, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి జన్మ వైబ్రేషన్ కావాలంటే ఇండెక్స్ ఆర్పి. ఇండెక్స్ యొక్క ఫార్ములా ఏంటంటే రాశి ఆర్ లగ్నం. దీన్ని మనం బైలాగా రాసుకుంటాం, బై అని చదువుతారు కానీ అర్థం ఏంటంటే ఓఆర్ఆర్, ఇంగ్లీష్లో లేదా అని అర్థం. రాశి ఆర్ లగ్నం, మనం బై అని చదువుకున్నా ప్రాబ్లం లేదు. ఇవి రెండు. ఇప్పుడు రాశి ఏంటి? కన్య. కన్య బై లగ్నం ఏంటి? మకరం. ఇక్కడ దీని యొక్క దీని యొక్క వైబ్రేషన్స్ మనకు తెలియాలి. కన్యా రాశికి అధిపతి బుధుడు, ఈయన యొక్క వైబ్రేషన్ ఫైవ్. మకర రాశికి అధిపతి శని, దీని యొక్క vibration eight. Five by eight ఇది ఇతని యొక్క ఇండెక్స్. ఇండెక్స్ వచ్చేసింది. ఇక ఆర్పి రావాలి. ఆర్పి అంటే రూలింగ్ మూలగ్రహం. రూలింగ్ మూలగ్రహం రావాలంటే అతని యొక్క రూలింగ్ గ్రహాలేంటో తెలియాలి. అంటే ఈ పర్సన్ ఒక పర్టికులర్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్లో జన్మించినప్పుడు ఒక ఏడు గ్రహాలు, కోటాను కోట్ల గ్రహాలలో ఒక ఏడు గ్రహాలు చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. ఆ దగ్గరగా ఉన్న గ్రహాల యొక్క టోటలే రూలింగ్ మూలగ్రహం. అవేంటంటే ఇక్కడ లగ్నం యొక్క నాలుగు గ్రహాలు రవి, కుజ, శని, శని. వీటి యొక్క వైబ్రేషన్ రవికి ఒకటి, కుజుడికి ఆరు, శనికి ఎనిమిది, శనికి ఎనిమిది. అలాగే రాశి యొక్క నక్ రాశి లార్డు, నక్షత్ర లార్డు గురువు, చంద్రుడు. గురువు అంటే మూడు, చంద్రుడు అంటే ఏడు. ఇది వైబ్రేషన్స్ అండి. చాలామంది చాల్దీన్లో విలువలు అనుకుంటారు, అనుకోని తప్పు రాశారనుకుంటారు, కాదండి, వైబ్రేషన్స్ ఓన్లీ. అలాగే డే లార్డ్ వచ్చేసి మనకి రవి అంటే ఒకటి. ఈ ఏడు ఇక్కడ మనకి ఒకటి ప్లస్ ఆరు ఏడు, ఏడు ఎనిమిది పదిహేను, పదిహేను ఎనిమిది ఇరవై మూడు, ఇరవై మూడు మూడు ఇరవై ఆరు, ఇరవై ఆరు ఏడు ముప్పై మూడు, ముప్పై మూడు ఒకటి ముప్పై నాలుగు. ఈ మూడు ప్లస్ నాలుగు ఏడు, ఇది ఆర్పి. ఇండెక్స్ ఎంత వచ్చింది మనకి? ఫైవ్ బై ఎయిట్ వచ్చింది. ఆర్పి వచ్చేసి సెవెన్ వచ్చింది. Index five by eight, R P seven. ఇది వీరి యొక్క జన్మ వైబ్రేషన్. నేను ప్రతి వీడియోలో జన్మ వైబ్రేషన్ లేదా బర్త్ వైబ్రేషన్ యూజ్ చేస్తూ ఉంటాను. అది ఇలా వస్తుంది. మరలా ఒకసారి వినండి. ఈ పర్సన్ యొక్క లగ్నానికి సంబంధించిన నాలుగు గ్రహాలు రాశి lord, star lord, sub lord, sub sub lord. రాశికి సంబంధించిన రెండు గ్రహాలు రాశి లార్డు, స్టార్ లార్డు అంటే లేదా నక్షత్ర లార్డు. డేకి సంబంధించిన ఆ వారానికి సంబంధించిన ఒకటి డే లార్డు. ఈ ఏడు కలుపుకొని సింగిల్ చేస్తే దానిని మనం ఏమంటాము? రూలింగ్ మూలగ్రహము ఆర్పి అంటాం. ఇక ఇండెక్స్ ఎట్ వచ్చింది? లగ్నము ఆర్ రాశి లేదా రాశి ఆర్ లగ్నము. అతని యొక్క రాశి మనకు తెలుస్తుంది, లగ్నం మనకు తెలుస్తుంది, వాటి వైబ్రేషన్స్ వేసుకుంటే వస్తుంది. ఈ విధంగా మీరు జన్మ వైబ్రేషన్ తీసుకుంటే దీని ప్రకారమే మనకి లైఫ్ అంతా ఉంటుందండి. అంటే మీకు ఏ జాబ్ వర్తిస్తుంది, ఏ బిజినెస్ వర్తిస్తుంది, ఏ సిటీలో మీరు జాబు బిజినెస్ చేయాలి, అలాగే వెహికల్ తీసుకునేటప్పుడు ఏ company, Mahindra, Tata, Hero, Honda ఏ కంపెనీ వర్తిస్తుంది. అలాగే ఫోన్ నెంబర్ గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం, కానీ ఫోన్ నెంబరు ఏ సిమ్మో, సిమ్ కంపెనీ గురించి మనం ఇంతకుముందు చెప్పుకోలేదు. ఆ కంపెనీ సూటబుల్ కావాలన్నా ఇందులోకి రావాలండి. సో అది మరొక వీడియోలో చేద్దామండి. ఈ విధంగా మనం ఇండెక్స్ ఆర్పిని కనుక్కుంటే అది జన్మ వైబ్రేషన్ అవుతుందండి.
రైట్ సార్, సో పూర్తి అవగాహన కల్పించారు sir. Thank you so much. Further వీడియోస్లో మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా.
Thank you sir, thank you so much.
Thank you.